సో ఏంటంటే నేను ఎందుకు పిలిచినా అంటే Babbuకి ఈమెతో Rakhi కట్టిస్తే ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించండి. సర్ప్రైజ్, ఇంకో సర్ప్రైజ్, ఆమె ఇవ్వబోతుంది.
ఇంకోటి కళ్ళు మూయి. ఇంకో కొత్త ఆమె, కొత్త ఆమె, కొత్త ఆమె.
కొత్తమేనా?
తీరి తీరు తీరు ఆడ చూపి.
ఈమెందుకు వచ్చింది కొత్త అయితే?
దా దా ఈడా ఈడా దా.
ఈడ
కళ్ళు తెరవాలి ఇప్పుడు, ఇట్లా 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 పట్టుకో.
జరుగు.
సరే
One two three.
two three.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, అరే బాబోయ్.
ఆగామె అడగని.
మాట్లాడుకు,
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడ వద్దు, మాట్లాడా ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఆగు ఆగు, ఇను నా మాట ఇను.
చెప్పరు.
ఇప్పుడు ఏమవుతాడు నీకు?
తమ్ముడు
గట్టిగా గట్టిగా ఏమవుతాడు?
తమ్ముడు
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడా.
చెట్టు కట్టు,
అరే
ఇది పట్టుకోరి.
నా జీవితంతో ఆటాడుతావా?
ఏమైంది Babbu? అన్న Babbu తమ్ముడా
Babbu తమ్ముడా Rakhi కట్టించుకో.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అన్న మంచిగా అన్న కట్టు కట్టు.
అరే అరే వద్దన్నా.
అరే వద్దు. అరే కొరుకుతురా. So welcome back to Pareshan Boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట. ఏంటంటే Rakhi పండగ అయితే వస్తుంది కదా. సో Sonam అయితే నిన్న హాస్టల్ నుంచి వచ్చింది, మళ్ళీ Rakhi పండగ అయిపోగానే వెళ్ళిపోతుంది. సో ఏంటంటే నేను ఎందుకు పిలిచినా అంటే Babbuకి ఈమెతో Rakhi కట్టిస్తే ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించండి. ఇది మాత్రం నేను చెప్తున్నా కదా, వాడు సచ్చినా కట్టించుకోడు. ఎందుకంటే వాడు నేను కొన్ని రోజులు కిందనే చెప్పినా నేను, నువ్వు Rakhi కట్టాలా, నీతో కట్టించకపోతే చూడరా నేను ఖచ్చితంగా కట్టిస్తా అంటే నేను నీతో అక్కతో కట్టిస్తా అన్నాడు నాకు. గైస్ నిజంగా అంటున్నా, ఇది నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. నువ్వు కడుతున్నావా Rakhi?
కడతా అన్న, కడతా పక్కా
పక్కా?
వాడు చచ్చిపోయి ఏడుస్తాడా నాడు.
సో గైజ్ ఇది మాత్రం ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ వీడియో అనుకోర్రి. ఇది నవ్వి నవ్వి చచ్చిపోతారు మీరు, అంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ప్రెసెంట్ అయితే ఇప్పుడైతే Rakhi కొన్ని పోదాం. మంచి కాస్ట్లీ Rakhi కడతావా లే నార్మల్? కానీ నిజంగా కట్టాలా, ఆడ పోయినాక మీరు ఏమైనా చేసిరంటే కథం అయిపోతుంది. మళ్ళీ
మళ్ళీ అన్నని
ఆడేడు
మళ్ళీ నువ్వు ఎప్పుడు వీడియోలో కనిపించవు ఇక.
తిట్టేద్దు.
ఆడు ఏడుస్తుండని ఫీల్ అయ్యి అవన్నీ చేయొద్దు, మళ్ళా కట్టాలా.
కడతా అన్న,
కట్టాలా చెప్పు.
కడతా అన్న, కడతా.
అడ్డడ్డే అమాయకంగా.
ఒకసారి Babbu అన్నా అని చెప్పు నాకు కొంచెం హ్యాపీ.
తమ్ముడవుతాడు అన్న, చిన్నోడు.
తమ్ముడు
చూడు బుజ్జి, చూడు బుజ్జి, చూడు బుజ్జి.
Babbu తమ్ముడా, Rakhi కట్ట నీకు వస్తున్నా.
సో గైస్ ఇది
గిఫ్ట్ కావాలి నాకు, పెద్ద గిఫ్ట్.
సో గైస్ ఇది నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. సో ఈ వీడియో మాత్రం చూడుర్రి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనమాట. గైస్ ఫైనల్ అయితే మనం రాఖీ షాప్కి అయితే వచ్చినాం అనమాట.
మంచి Rakhi తీసుకో.
మనం
వెండి Rakhi, వెండి Rakhi.
వెండిది ఏది ఏది కావాలో
వెండొద్దు, వాడు వెండి అమ్ముకుంటాడు.
వెండి అమ్మేసుకుంటాడు.
మొత్తం చేయంతా నిండిపోయేటట్టు పెద్ద Rakhi.
ఒక సెట్ తీసుకోరి, ఆ సెట్ తీసుకోరు, మళ్ళీ ఇరగొట్టేయాలా.
అది ఇవ్వండి అన్న.
సో కట్టేసావా?
నీకు ఇష్టం ఉందా? మనస్ఫూర్తిగా కడుతున్నా, అన్న కోసం కడుతున్నా. నిజం నిజం చెప్పు.
అన్న కోసం
అన్న కోసం.
అన్న కోసం అంటే ఇప్పుడు ఆడు ఆడు ఏడుస్తే కట్టవా?
కట్టేయాలా, కట్టేయాలా?
కడతా.
ఇది మాత్రం నాకు ఈ సాటిస్ఫాక్షన్ ఎట్లుందంటే
నువ్వు బాధపడ్డావు.
ఈ ఎక్సైట్మెంట్ మనం అయితే మిస్ మనం ప్రెసెంట్ జల్దీ వెళ్ళిపోవాలన్నమాట.
అరే, కానీ నాకైతే మస్తు.
సో లేట్ చేయకుండా జల్దీ అయితే మనం అయితే వెళ్ళిపోవాలి.
మస్తు.
ఇప్పుడు
సో గైస్ ఫైనల్ అయితే మన Rakhi అయితే వచ్చేసింది. సో ప్రెసెంట్ అయితే మన Babbuకి అయితే ఫోన్ చేయబోతున్నాం. ఇది మాత్రం నిజంగా అంటున్నా, ఇది హిస్టరీలో మీరు ఇట్లాంటి కంటెంట్ వీడియో ఎప్పుడు చూడలే అనుకుంటా.
నాకైతే మస్తు ఉంది, మస్తు.
ఇగో ఇగో ఇది చాట్ మాత్రం మనం మనకి చూపించద్దు ఒక్కొక్క Rakhi, ఎందుకంటే వీడు అన్ని గుంజుకొని ఉరికిపోయాను అనుకో. సో గైస్ ఫైనల్ అయితే మనకైతే ఫోన్ చేస్తున్నాం మనమైతే. సో ఫోన్ చేసిన తర్వాత అండ్ మన ఫీలింగ్ నిజంగా అంటున్నా నెక్స్ట్ లెవెల్ కాబోతుంది.
కానీ అయితే మస్తు హ్యాపీగా ఉన్నా అన్న. ఈరోజు అన్ని ఫుల్ హర్ష చెల్లో దొరికిండాడు మనకి.
హలో, ఈడ స్కూల్ దగ్గరికి రా జల్లి, బయటికి పోతుంది జల్లి రా రా బయటికి పోతున్నాం జల్లి రా జల్లి రా జల్లి రా. నువ్వు నువ్వు ఇంకా నువ్వు ఉండని దాచి పెడదాం. ఏమైంది?
సర్ప్రైజ్ అన్న, ఫస్ట్ సర్ప్రైజ్ అవుతాడు.
సర్ప్రైజ్
కళ్ళు ముద్దాం, కళ్ళు ముద్దాం.
ఆమె దాచుకుంటుంది, వీడు కూడా దాచుకుంటుండు. అగో వీడు. సో గైస్ నెక్స్ట్ లెవెల్ కాబోతుంది. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉంది.
అందరం అందరం
అంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్విస్ట్, రాఖీలు ఇంకా ఊరూరికి వస్తాయి, మీ అందరికి చెప్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
కట్టాల్సిందే, భయం గేమ్ ఏం లేదు, అందరు కట్టాల్సిందే. ఈ ప్రేమ దోమ వద్దురా, బాధలు పడతారు రా తర్వాత పెళ్లి.
నాకు కూడా కనిపిస్తుంది మీతో నైన్తా.
A few minutes later.
So guys ఆడ Babbu జల్దీ రారా, జల్దీ రా, ఆడు జల్దీ రా, జల్దీ రారా,
మెల్లగా వస్తుండు.
దా దా జల్దీ రా, జల్దీ రా, జల్దీ రా, దా ఇక్కడ రా, ఇక్కడ రా.
ఆ, దా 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 దా.
దా, జల్దీ రా.
Surprise surprise surprise.
నీకు సర్ప్రైజ్. అయ్యో అయ్యో.
ఆపాలా? ఎక్కువ దూరం పోవద్దు.
నువ్వు ఖుషి, నువ్వు ఏదైతే కావాలంటే అది ఖుషి అయితే అవుతావు.
ఏ ఆడనుకున్నాడు కాదన్న, మేమనుకునేది.
ఆ, అనుకోండి. దా.
కళ్ళు
ఆగు, ఏం
కొట్టం, కొట్టం.
కొడితే నువ్వు చెప్పు, కొడితే వెళ్ళిపో, కొడితే వెళ్ళిపో. సో దా గైస్, ఎవరైతే Babbuకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటారో వాళ్ళు రావచ్చు.
వచ్చేయండి. ఏ కొట్టద్దు వర్ష.
ఆడ చూడు. ఇంకో సర్ప్రైజ్, ఇంకో సర్ప్రైజ్. ఆమె
ఇంకో కొత్త ఆమె, కొత్త ఆమె, కొత్త ఆమె.
ఆ, తీరి.
ఈమెందుకు వచ్చింది కొత్త
తీరు, తీరు. ఆడ చూపి. ఆ, దా దా, ఈడ ఈడ.
ఈడ.
దా.
ఆ, కళ్ళు తెరవాలి ఇప్పుడు. ఇట్లా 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 పట్టుకో.
ఆ, జరుగు.
One two
three.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్, అరే బాబోయ్.
ఆగు, ఆమెను అడుగు. అరే, ఆమె కట్ట అంటే కట్టు. ఆమెను అడుగురా, ఆమెను అడుగురా.
కాలు మొక్కుడు గిల్లు మొక్కుడు కాదు. వద్దు. మేము మస్తు కాలు మొక్కు.
కట్టాలి కట్టాలి, ఈ రోజు ఎట్లైనా కట్టాలి, కట్టాలా?
మేము కట్టిస్తున్నాం.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
అరే
కట్టు Sonam, కట్టు నువ్వు కట్టు.
మాట్లాడుకు.
మాట్లాడు.
మాట్లాడ వద్దు, మాట్లాడ, ఏం అవసరం లేదు.
ఆగు, ఇను నా మాట ఇను. ఇప్పుడు ఏమైతాడు నీకు? గట్టిగా గట్టిగా ఏమైతాడు?
తమ్ముడు.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, నా బతుకు చెడ.
హ్యాపీ రక్షాబంధన్ చెప్పు.
హ్యాపీ రక్షాబంధన్.
మంత్రాలు చెప్తున్నావు.
అరే అరే ఆమె కడతా అంటుంది. ఇగో
నువ్వు ఇష్టంతోనే కడుతున్నావా?
నువ్వు కూడా నువ్వు అక్కను.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
ఏమంట ఫైనల్లీ నేను ఏమంటున్నా, నువ్వు కట్టు.
అరే
ఏం చేస్తావు?
మాట్లాడుకుందాం అన్న,
ఒకడు ఒకడు చెప్పు, ఎందుకు కనిపిస్తున్నావు?
ఎందుకు కట్టిస్తున్నావు అంటే ఇది ఒక
అంటే అది
చాలా మంది నాకు తిడుతురు, ఇది ఏం పనులు, ఏం కాలు మొక్కు. సో గైస్ కాలు కూడా మొక్కుతుండు చూడు, కాలు మొక్కుతుండు కానీ అన్నకి ప్రేమతో కాలు మొక్కలేదు.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
అరే తమ్ముడా తమ్ముడా ఏమో లేగు లేగు ఫస్ట్.
కట్టు Sonam, కట్టు కట్టు.
తమ్ముడు లే లే లే.
సరే లేగు లేపు లేపు.
అదా, చెయ్యి మొత్తం.
అరే అరే అక్క ఎందుకు అవుతుంది? అక్క అవుతావు నువ్వు. నేను ఎప్పుడు పిలిచినా నిన్ను?
నీ బర్త్డే అప్పుడు పిలవలే, thank you Sonam అక్క అని చెప్పినావు.
ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఇప్పుడు అరే, మంచిగా ఉండదు, కట్టించుకో.
అరే వద్దానా? వద్దు, కడితే కూడా మంచిగా ఉండదు. వద్దు, వద్దానా?
ఎందుకు గిఫ్ట్ ఇవ్వాలని కట్టించుకుంటాలేవా?
వద్దు.
కట్టు.
బ్రాస్లెట్ కట్టు.
బ్రాస్లెట్ కాదు, అది రాఖీ కట్టాలి. అది కూడా పది రాఖీలు. అరే
ఎందుకు పిలిచిరా? వద్దు, బట్టలు ఇప్పేస్తా.
పట్టు అని పట్టురా. అరే హర్ష వదలకు.
దా దా దా.
అరే బాబా
ఓవర్ ఓవర్ ఫాస్ట్ అరే వెళ్ళిపోయినాడు ఆడికి. అరే ఇంట్లోకి వెళ్ళాడు. పట్టుకో పట్టుకో.
అరే అన్నా నాకు
దా దా దా, దొరికిండు దొరికిండు, జల్దీ రా జల్దీ రా, దొరికిండు దొరికిండు. అరే చలో చలో చలో. అరే ఏందిరా గిట్లా చేస్తున్నావు సతాయిస్తున్నావు?
అరే వద్దనా.
ఆగు, అయిపోతుంది. దాదా జల్దీ, మళ్ళీ దొరకడు ఈడు.
అరే సపోర్ట్ చేస్తా.
దాదా పట్టు అని పట్టు. అరే కెమెరా చెట్టు కట్టు, చెట్టు కట్టు.
వద్దన్నా,
అరే
ఇది పట్టుకోరి.
నా జీవితంతో ఆటాడుతావా?
అరే అరే ఇక్కడ రండి అందరు రండి. అరే అందరు రండి రా. ఆగు.
అయితే నీ టార్చర్ ఎట్లుంది ఇప్పుడు?
దా ఇక్కడ రా, ఇక్కడ రా.
అయిపోయి బొబ్బవాడు దొరికిపోయింది అందరికి కళ్ళలో పడ్డావు నువ్వు.
పట్టు దా ఇవాళ కా- కా-
మంచిగా అనిపిస్తుంది. కట్టు కట్టు.
లేదా babbu అని గట్టి చెప్పు.
కట్టాలి.
కట్టురు. కట్టించుకో.
ఎందుకు కట్టించుకుంటారా?
ఏమైందిరా?
కట్టించుకోను.
ఎందుకు ఎందుకు కట్టించుకో?
మా దోస్తానే.
దోశ అయితే కట్టాలా? దోశ అన్నాక కట్టాలా లేదా రా? ఆ? ఎంతమంది కట్టాలని చేతులు లేపుతుర్రు? అరే,
అరే వినిపిస్తా. అందరూ పడుతుర్రా.
గట్టి చెప్పు. అరే, అరే, రాఖీ ఇగో పది రాఖీలు.
కట్టాలా వద్దా?
కట్టాలా?
వీనికి లక్కీతో కట్టిద్దాం.
ఎవడండి బాబు బాబు బాబు.
కొడుకోడు గిడుకోడు వచ్చినావు అనుకో గుంజి కొడతా.
వద్దు.
ఎందుకన్నా కట్టేసి Rakhi కట్టేసి.
ఏంటో నీ ఇబ్బంది చెప్పై ఏమవుతోంది అంట.
అన్నా, Sonam కూడా కడతలేదు. ఆమె చూడంగానే ఆమె ఆగిపోతుంది. ఆ.
ఏయ్ అట్లా ఆ, ఒక మాట చెప్పు నాకు.
ఏంది?
ఆగు, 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 ఒక మాట.
ఆ, ఏంది?
ఇగో ఇప్పుడు నాకు ఒకటి నిజం నిజం చెప్పు.
నేను చెప్తా, నీకు అబద్ధం చెప్తా.
ఎందుకు కట్టవు అంటున్నావు?
ఎందుకు కడతావు అంటున్నావు? ఎందుకు ఎందుకు కడతావు? ఎందుకు కడతావు?
ఎందుకు
ఎందుకు కడతావు?
నీతోటి స్నేహం సచ్చేటి సావా.
నువ్వే తమ్ముణ్ణి.
కట్టు కట్టు కానీ కట్టు కట్టు కట్టు.
అఖిల్కి కట్టనే.
అరే ఇగో ఏమైంది? Babbu అన్- Babbu తమ్ముడా?
Babbu తమ్ముడా Rakhi కట్టు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
ఏ, అరే ఎందుకు కనిపిస్తారు?
పట్టుకో పట్టుకో. ఏయ్ ఉరికిరా పట్టుకో.
దొరకదు, బండి తీసుకొని వెళ్ళిపోతా.
ఆ.
వద్దు.
పట్టు.
Rakhi కట్టాలా?
ప్లీజ్.
అరే కట్టుకో.
ఏంద్రా?
కట్టుకో. కట్టించుకుంటే ఏమైతే చెప్పు.
మా కెమెరా మే బోలో కట్టుకో. కా- కెమెరా. అరే Babbu కట్టుకోరా బాబు.
Babbu కట్టాలా బాబు?
అద్దా, చెయ్యి పట్టుకో, చెయ్యి చెయ్యి అన్న మంచిగా అన్న.
అరే
కట్టు కట్టు. అరే వద్దు. అరే, కొరుకుతురా. ఇవాళ ఇట్లైనా జిద్దుకైనా కట్టించాలా?
ఇవాళ ఎట్లా జిద్దుగానే కట్టించుకోండి నేను.
ఆ, సరే నాతో కట్టించుకోవాలా? ఎవరెవరితో కట్టించుకుంటావు?
ఆ, చెప్పు.
ముగ్గురం ఉన్నాం.
ఆ, ఎవరెవరు?
జెర్సీ.
జెస్సీ, వర్షిత, నేను.
మా ఇద్దరు రకాలు ఉన్నారు, వాళ్ళతో కట్టించుకుంటా.
ఎవరు?
వద్దు, మా ఇద్దరు రకాలు ఉన్నారు, వాళ్ళు కట్టిస్తారు.
అదేలే, ముగ్గురుతో కట్టిస్తా నేను. నువ్వు ఇక్కడ రా.
వాళ్ళిద్దరితోనే కట్టే, ఏం కాదు.
అరే, అదే, ఈమెతోనే కట్టియాలా మనం? మన టార్గెట్
వద్దన్నా.
ఏందిరా?
ఎందుకు కడతారన్నా? ఏం చేసినా మీకు పాపము?
నాకే ఎందుకు శాపం?
జల్లి కట్టు.
అంతేనా Sonam?
ఆ, అంతేనా సోనవా? Sonam మక్కా అను.
అరే,
అరే అరే ఇదిగో రాఖీ, అన్ని ఉన్నాయి రాఖీ రాఖీలు అన్ని అన్ని ఉన్నాయి. చెమటా చెమటా అయిపోయినా కట్టించుకుంటలేడు. ఇలా జిత్తుకైనా నేను కట్టిస్తా.
వద్దన్నా.
ఆ? చెమటా కాదు. అరే పట్టు పట్టు పట్టు.
అన్న ఎట్లనైనా Rakhi కట్టాను నేను ఇప్పుడు ఎట్లా ఇంత కట్టి కొరికిండు ఎట్లనైనా కట్ట అన్న పట్టుకో అన్న నువ్వు.
డబల్ Rakhi ఇప్పుడు మాకు ఇంజక్షన్ లో
ఎట్లనైనా కట్టించుకోండి. ఇగో లోపలికైతే
ఎందుకు ఏమైంది? ఇగో ఇట్లా కొరికేసిండు.
అయ్యా, అయ్యా, అయ్యా.
చూడనా ఇది చూడనా?
ఇగో ఇగో ఈడ పళ్ళు చూడండి.
ఈడ పండ్లు ఇగో ఈడ పండ్లు. ఇగో ఆమెకు తోలు ఎగిరిపోయింది.
ఇగో నీకు- నీకు ఇగో ఆమెకు తోలు ఎగిరిపోయింది.
ఇగో, ఇగో.
Sonam ని కొడుకురా, ఆమె కడుతా అంటుంది కదా, కొడతలేడు చూడు.
ఆ. కొరకాడు.
ఏ చెప్పు, వంద వంద సారి babbu babbu తమ్ముడు.
తమ్ముడు. babbu.
అయ్యో కట్టు. ఆ,
అయ్యా నోట్లో దోమ పోయిందా?
నా స్టోరీ చెప్పలేను, నా బాధ కంతు లేదు.
దా, కట్టు నువ్వు కట్టు. ఇవాళ ఎట్లయినా నువ్వు వాళ్ళకి ఎందుకు కొరికి
అన్నా సారీ అంట.
కట్టే.
అరే కట్టించుకో కదరా బే ఒక్కసారికి ఏమైతుంది?
సరే ఓ పోనీ మనం వదిలేద్దాం. నువ్వు కట్టాలా ఇవాళ? నువ్వు కట్టాలి.
మంచి గుర్తు కట్టించి కట్టుకుంటుకో.
నెక్స్ట్ టైం ఛానల్లో రావు నువ్వు, నీ ఇష్టం ఇక వదిలే. అంతే, మనం మా జిద్దులో మేము ఉండం.
మనకి తెలియకుండా కలుద్దాం.
ఆ, తెలియకుండా నువ్వు ఇగో ఏడా ఆమె ఆమె గలవనియా
హాస్టల్లో పోతా, ఆడపిల్లలకి చేంజ్ చేయాలి, హాస్టల్లో పోతా. ఎన్నున్నాయి నా దిమాగులో ఇష్టమా అండి సినిమాలు చూస్తే లేను ఇంకా.
అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
మేము చెప్తా మేడం, నాకు తెలియదు ఎవరు రాని.
ఇద్దరు తీసేసిర్రు.
babbu తమ్ముడా అని చెప్పు.
babbu తమ్ముడు, babbu తమ్ముడు.
వాటమ్మా what is this అమ్మా?
ఇగో ఈడ దోమలు చూడు ఎట్లా పట్టుకుంటున్నాయి వీళ్ళకి అందరికి నెత్తి మీద.
ఆమె ఎందుకు ఏమంటలేవురా?
అరే ఇక రా ఇక రా నడు. అన్న ఇటు కట్టించుకుంటలేదు అన్న మీద ప్రేమ ఉంటే కట్టించుకోరు.
చెప్తున్నా లాస్ట్ అండ్ ఫైనల్. అట్లా చరిత్ర అయిపోతాయి ఇక.
రక్ష ఆల్రెడీ చరిత్ర అయిపోయింది.
అయ్యా గోరు వెళ్ళిపోయింది హర్షబాయ్ ఇది.
ఇప్పుడు అన్నం ఎట్లా తినరా నేను?
ఆగు, ఆగు. ఏడెక్కుతావు?
ఆ, ఇక్కడ కూడా వస్తలే.
దా, ఏం చేస్తావు?
అరే అరే కాళ్ళ కడుతుందంట.
ఆ, కట్టే కట్టే.
అరే
లెఫ్ట్ హ్యాండ్ కట్టుకున్న చెల్లదు అది.
ఆ, సరే నువ్వు ఏదో ఒక చేయి అయితే కట్టుకోవాలా నువ్వు? ఏదో ఒక చేయి
కట్టిద్దామని ఫిక్స్ అయ్యండి రా బాబు, తెలుసు కదరా నీకు అన్న గురించి.
అరే
అన్నా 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 ఎన్నిసార్లు చేసినా కట్టించుకోను.
అన్న చేతి పట్టుకోరా.
అన్న ఈ చేయి బ్లాక్ అయింది.
కొరుకుతా నిన్ను.
ఏ చ- ఏ చేయి బ్లాక్ అటు అటు
ఈ చేయి బ్లాక్ అయిపోయింది.
ఆ చేతి, ఆ చేతి పట్టుకో. ఆ చేతికో. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, చేతి కాడికి రా, చేతి కాడికి రా, చేతి కాడికి రా. అరే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అరే
ఏమ్రా కుక్కలకైనా ఏంద్రా? నువ్వు ఇలా కట్టంది రావద్దు, వానెక్కనే ఉండు, కట్టు. అరే నాకు అందరు తిడుతురు ఏంద్రా ఏం చేస్తున్నావు అని. ఇప్పుడు Rakhi కట్టాలి అనుకో, కట్టించుకో, అందరితో కట్టిస్తా. లే ఫస్ట్ టార్గెట్ ఈమెనే.
ఎందుకనా?
లే ఈమె లేదు, మా వర్షితకు మోసం చేసినాను.
ఏం పడ్డా నీ పైన?
కట్టు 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 కట్టు
Rakhi కట్టాలి కట్టాలి కట్టాలి
కట్టు. అరే అరే లేకురా, అట్లు ఉండకరా, లేకు.
ఏ లైఫ్ జోడు మధ్యలా మారితే బుడా అదిరింది అన్ని వైపులా.
కట్టు.
ఏందన్నా ఇది?
ఆమెను ఎందుకు ఏమంటారు? అందరూ రక్తం వచ్చినట్టు కొడుతున్నారు.
చాలా గజ్జ. నేనేమన్నా వద్దు వద్దనే చెప్తున్నా, వద్దు వద్దు.
వీళ్ళు కట్టిరా, వీళ్ళు ఉన్నారు కదా.
ఎవరున్నారు? నువ్వు ఇవాళ కట్టంది. ఇగో Sonam, నువ్వు కట్టి రావాలా?
నాకు ఇచ్చిన Rakhi అయితే కట్టుకోవాలి.
అరే సో గైస్ ఇది కట్టించుకుంటానే గైస్,
కట్టించుకోవాలన్నా అప్పుడే మన ఈగో సాటిస్ఫై అవుతుంది.
ఎట్లా కొరికే, ఇగో ఇగో ఎట్లా కొరికే
చూడు,
వాని ఆపలేకపోతున్నా.
ఆగు, నేను పట్టుకుంటా ఆగు. ఇవాళ ఎట్లయినా కట్టిస్తా. ఆగు, ఆగు, ఆడ చూడు, ఆడ చూడు, ఆడ.
నీ అక్కతో కట్టించినా నీకు అప్పుడు అట్లనే నేనే కలిపినా అన్న మీ ఇద్దరిని.
అన్న కోసం ఏం చేయలేదురా, Rakhi అన్న కట్టించుకో, అన్న కోసం కట్టించుకో.
నా గురించి ఏం చేయలేడా అన్న? అంత చేసినావు అది కొట్టట్లే రాదన్న.
ఇర్ఫాన్
ఇర్ఫాన్ ఇతను
నా ఇష్టం, నేను కడతా, కడితే కట్టించుకోవాలా అని చెప్పు.
ఇది పట్టుకో, ఫోన్ పట్టుకోరా, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో. పట్టా పట్టా కొడతా.
పట్ట పడ పోతా, ఎట్లా కొన్నా కట్టించుకో.
పోతుంది
నీ నా ఇద్దరు కూడా పోతారు కట్టించుకో. వద్దన్నా.
చింపేశాడు.
ఛీ, అన్న నువ్వు చెప్పిన మాట వింటలేడన్న, ఇదా నీకు ఇచ్చే వాల్యూ.
ఏడైనా కట్టే.
అన్నా, అన్నా, అన్నా.
కట్టు అంటే
అదే కట్టు కట్టు పట్టుకురా, కట్టు కట్టేసి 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 ఏం కాదు, కట్టేసి.
కట్టమైతలేదు. అయ్యా అన్నా, మనకు మోసం జరిగిందా? మోసం జరిగిందా అన్న? మనకు మోసం జరిగిందా?
ఇప్పుడు వీళ్ళ ఇంట్లో ముందట కూర్చోబెట్టి ఇప్పుడు కట్టిస్తా నేను ఇవాళ. నేను నేను నా ఇగో హట్ చేసి నేను.
మొత్తం బాగా వస్తుంది.
Sonam వాళ్ళ ఇంట్లో, Babbu వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముందట అప్పుడే
పండు ఒకసారి చూపి. అడిగిందా? బాగా అడిగిందా?
ఇదన్నా మైక్.
పకడో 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 పకడో.